అంతేకాకుండా 2014-19 సమయంలో ఏదైతే ఎన్టీఆర్ హౌసింగ్ ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో తీసుకోబడిందో దాంట్లో చాలామంది ఇల్లు పూర్తి చేసినా కూడా కేవలం రాజకీయ కక్షతో, రాజకీయ దురుద్దేశంతో వాళ్ళకి చెల్లించాల్సిన డబ్బులు కూడా గత ప్రభుత్వం ఎగ్గొట్టడం జరిగింది. దాన్ని కూడా అది సుమారు 900 కోట్ల రూపాయలు వరకు ఉంది. దాన్ని కూడా ఇవ్వటానికి ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఒక నెల కాలంలో దాదాపు 40 కోట్ల రూపాయల్ని ఇమీడియట్గా రిలీజ్ చేస్తానికి కూడా చర్యలు తీసుకుంటున్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. దానికి తోడు ఈ యూనిట్ కాస్ట్ కొంత ఇబ్బందికరంగా ఉంది, ఎస్సీ ఎస్టీలకి అదనపు సహాయం కావాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారిని కోరితే మరి వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వారికి కూడా, సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కూడా ముఖ్యమంత్రి గారు సూచనలు చేయడం జరిగింది. గతంలో 2014 2019 సమయంలో ఏ విధంగా అయితే ఎస్సీలకి 50,000, ఎస్టీలకి 75,000 అదనంగా ఇచ్చారో యూనిట్ కాస్ట్కి, ఆ సొమ్ముని మళ్ళీ 50,000 ఎస్సీలకి, 75,000 ఎస్టీలకి, మరి బీసీలలో మన వేవర్స్ కమ్యూనిటీస్కి 50,000 ఇచ్చే కార్యక్రమాన్ని కూడా చేయమని చెప్పేసి మరి ముఖ్యమంత్రి గారు సూచన చేయడం జరిగింది. దానికి సంబంధించిన ఉత్తర్వుల కోసం కూడా మరి ఫైల్ రన్ అవుతూ ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. అన్నిటికంటే కూడా ఏంటంటే 2014 2019 సమయంలో 2,50,000 రూపాయలు యూనిట్గా, ఒక యూనిట్ అంటే ఒక ఇంటికి ఆనాడు పూర్తి రాష్ట్ర ప్రభుత్వం నిధులు ఇస్తే, గత ప్రభుత్వం కేవలం 30,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వ నిధులు ఇచ్చేసి ఈ హౌసింగ్ కార్యక్రమానికి కూడా తూట్లు పోస్తుందని చెప్పేసి మనం చేస్తాం. నేను 2,50,000కి అదనంగా 50,000 ఎస్సీలకి, అదేవిధంగా 75,000 ఎస్టీలకి అదనంగా ఇస్తే ఈ గత ప్రభుత్వం ఆ రెండును పూర్తిగా ఎత్తివేసిందని చెప్పేసి కూడా మనం చేస్తాను. కాబట్టి ఈ ప్రభుత్వం ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి మేలు చేసే విధంగా ఆలోచన సరళి ఉంటుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.